నా బిడ్డ నీకు ఇప్పుడు ఏమీ కనిపించకపోవచ్చు నీ ఎదుటే గందరగోడం లోపలే ఒక శూన్యం నీ ఆశలు నీనుంచే తప్పుకున్నట్లు అనిపించవచ్చు కాని ఈ మౌనం మధ్యలోనే నా శబ్దం మెల్లగా ఉద్భవిస్తుంది ఈ చీకటిలోనే నీకోసం నేను ఏర్పరుస్తున్న విలువ స్పష్టంగా కనిపిస్తుంది నీ జీవితాన్ని ఎవరూ రాసేటట్లు లేదనిపించిన నాకే విడిచిన ప్రతి నిమిషం నా చేతిలో బంగారం అవుతుంది నీవు నీవుగానే లేవనుకున్న క్షణాల్లోనే నీ మనసులోపల నా ఆలోచనలు మొలకెత్తుతున్నాయి అవి నెమ్మదిగా నిశ్శబ్దంగా నీ జీవితాన్ని మారుస్తున్నాయి నీ ఆశ చల్లబడింది కాదు బిడ్డ నా యోజన ఇప్పుడే మొదలైంది ఇది ముగింపు కాదు ఇది ఆరంభం నీతో నేను మొదలుపెట్టిన కొత్త జీవితపు ఆరంభం